అదన్నమాట. బలి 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 బలి. అంటే ఇప్పుడు నీకు అర్జెంటుగా 2 లక్షలు అప్పు కావాలన్నమాట. మరి అలాగే ఇద్దాం, కానీ మరి దానికి ఒక చిన్న హామీ ఉంటది కదా, అదేంటి అని.
నా super market cable TV unit హామీగా పెట్టుకోండి.
అది ఆ మాత్రం హామీ ఇద్దని ఉంటే బాగుంటది. ముందు ప్రామిసరీ నోటు మీద ఎంటీ దస్తావేజుల మీద సంతకాలెట్టు. మొదటిది నువ్వు తీసుకున్న దానికి, రెండోది నా ధైర్యానికి. స్టిక్కర్లు నేను తర్వాత అంటించుకుంటాను. 18, 19, 20. వడ్డీ ఇందులో కోసైనా అసల్లోకి తోసైనా?
అదంతా నాకు తెలీదు. నాకు 2 లక్షలు కావాలి.
సరే, ముందు సంతకాలు కానీ అంకిల్ నేను తర్వాత పేర్చుకుంటాను. <laughs> నవ్వొచ్చేస్తుంది. అప్పు చేయడం తప్పు అని లెక్చర్లు దంచేసావు. ఆడోళ్ళందరి చేత చీటీలు కట్టించేసి, నా బాకీలు నాకు ఇప్పించేసి, నా స్టిక్కర్లు పీకి నాకే అంటించేసావు. మరి ఇప్పుడు పాపం అప్పు కోసం నువ్వే నా కాళ్ళ కాడకొచ్చావు. అంటే ఎదుటోళ్ళకి చెప్పడానికి నీతులున్నాయన్నమాట అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇదిగో
thanks అండి, సమయానికి హెల్ప్ చేశారు.
ఇదిగో లెక్కెట్టుకోక్కర్లేదు, అన్ని సీళ్లు కట్టలే. ఎంతటోళ్ళైనా మన దగ్గర అప్పు చేయక తప్పదు, స్టిక్కర్ అంటించుకోక తప్పదని దేవుడి గారితో తేలిపోయింది.
వస్తే అంతటోడికే గాడిద కాళ్ళు అట్టుకోక తప్పలేదు.
ఇదిగోండి 2 లక్షలు, ఆయన మీకు ఇమ్మన్నారు.
ఏంటి మొహం అలా మార్చుకున్నావు? ఇది మావాడు సంపాదించిన డబ్బు, నీ సొమ్మేం ఇవ్వటం లేదు. కాస్త నవ్వుతూ ఇవ్వచ్చుగా. వద్దులే, శుభకార్యానికి పంపాల్సిన డబ్బు ఈ చేత్తో తీసుకుంటే కలిసి రాదు. అక్కడ పెట్టు. పెట్టమ్మా. ఆనాడు మావాడు ఉద్యోగం మానేస్తానంటే పంచాయతీ పెట్టి గోల్ చేశావు. అదే ఉద్యోగంలో ఉంటే ఇంత సంపాదించేవాడా? ఆడది అగ్నికాజ్యంలా మగాడి అభివృద్ధికి తోడ్పడాలి, అంతేగాని నీళ్లు జల్లివాడి భవిష్యత్తును ఆర్పేయకూడదు. మావాడు అదృష్టవంతుడు కాబట్టి నువ్వెంత వెనక్కి లాగాలని ప్రయత్నించినా నెగ్గు పైకొచ్చాడు. ఇంకోడైతే అయిపోయేవాడే. చూసావా నేతి, వాడు సంపాదించిన డబ్బు నీ చేత మాకిప్పించాడు. ట్రైన్ టైం అయింది, మేము వెళ్ళామని వాడితో చెప్పు. ఇదిగో చూడు, ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఎక్కడుండాలో అక్కడుండు. అనవసరంగా నిన్ను నువ్వు ఎక్కువగా అనుకోకు, వాడిని తక్కువ చేయకు. నీ అత్యలివితోటి వాడి భవిష్యత్తు నాశనం చేయకు, జాగ్రత్త. పద.
ఈ కాలనీకి వస్తే చాలు చెప్పులు చేత్తో పట్టుకుని రావాల్సి వస్తుంది. చచ్చిపోతున్నాను. 1,00,000 ధనాలకి 1000 జతలు పోయాయి.
ఆశీర్వాదం గడుస్తున్నాడు. మొన్న వాడు నా దగ్గర 1000 రూపాయలు కొట్టేశాడు, ఇప్పుడు వాడి దగ్గర 2000 కొట్టేశాడు.
ఇదిగో ఆశీర్వాదం, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ చైనా బియ్యం వచ్చిన చౌక అక్షంతలు కొనుక్కుందామని వెళ్తున్నాను.
సరేగానే మొన్న మధ్య మీరు ఇదే పదానికి అర్థం చెప్పి 1000 రూపాయలు గెలిచారు కదా, అలాంటి పదం ఒకటి వదలండి.
వెళ్ళాలా?
ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? ఏమండి, కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. మర్యాదగా ఇంకో పదం వేసి నన్ను ఓడించాలండి.
ఇది అనే దానికి మనం పెట్టేసుకున్నాం కదా, దీనికి కూడా వేసుకో.
వేసుకున్నాం. వేసుకో.
1000 రూపాయలు ఇవ్వడు అంటే అర్థం ఏంటి?
కలుపుతాం.
ఇవ్వడు అంటే ఇవ్వడు అని అర్థం.
కాదు, ఇస్తాడు అని అర్థం.
ఓ
ఏంటి ఇస్తాడు అని అర్థమా? నేను తప్పకరా? ఇదిగో ఇస్తాడు అని అర్థమైన ఉండాలి, మాట తప్పకూడదు.
తప్పను.
నువ్వు రారా. అరే నేను 2000 పందెం వేస్తాను, నువ్వు 1000 రూపాయలు వేసుకో. పరా.
ఇవ్వడు అంటే ఇవ్వడనేగా అర్థం.
అబ్బా, తెలుగు భాష కీచకుండిరా. ఇవ్వడు అంటే ఇవ్వడు అని అర్థం. పద.
పద.
నువ్వు కూడా తీరా.
ఇంత
ఇదిగో ఇవ్వడు అంటే ఇస్తాడనే అర్థం. ఎలాగో చెప్పు.
వాడు ఎవరిని ఆకలితో ఉండనివ్వడు అంటే ఏంటి?
భోజనం ఇస్తాడు అని అర్థం.
వాడు చలిలో ఎవ్వరిని వణకనివ్వడు అంటే ఏంటి?
రగ్గులిస్తాడు అని.
ఎండలో ఎవరి కాళ్ళు కాలనివ్వడు అంటే ఏంటి?
చెప్పులిస్తాడు అని.
వర్షంలో ఎవ్వరిని తడవనివ్వడు అంటే ఏంటి?
గొడుగులిస్తాడు అని.
ఇవ్వడు అంటే ఇవ్వడంటే ఇది ఎలా ఇచ్చేయి?
ఇస్తాడని. ఇస్తాడని. అదేంటి?
అదే కదా పందెం, ఇవ్వడంటే ఇస్తాడనే కదా. మీ పిల్లల సంపాదనతో ఎలాగూ బేవర్స్గా బతుకుతున్నారు, ఇలా పిలిచి పందాలు వేసి డబ్బులు పోగొట్టుకోకండి రా. నేను ఎలా చెప్తాను.
నీ 2000 పోగొట్టుకున్నావు, బాధ లేదు. నా 1000 రూపాయలు పోగొట్టావు. ఇవ్వడు అంటే కొట్టడు అంటే
ఇస్తాడు అని, కొడతాడు అని. అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే.
విజయ, మా నాన్నకి డబ్బెందుకు ఇచ్చావు? అడుగుతుంది నిన్నే, చెప్పు.
డబ్బు ఇవ్వకపోతే మన వాళ్ళ పరువు పోతుందని ఇచ్చాను.
వాళ్ళ పరువు పోతుందని కాదే, నా పరువు తీయాలని ఇచ్చావు.
ఇందులో మీ పరువు పోయేదే ఉందండి.
పోదా మరి, మొగుడు అయిపోయాడు, వాళ్ళ వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోయాడు, పాపం పెళ్ళం ఇచ్చి ఆదుకుంది అని నలుగురిలో నవ్వుల పాలు చేయాలని కదా నీ ఉద్దేశం.
నా ఉద్దేశం అది కాదండి.
కాకపోతే నాకు చెప్పకుండా ఎందుకు ఇచ్చావు?
మీకు చెప్పకుండా ఇచ్చినా మీరిచ్చారని చెప్పే ఇచ్చాను. మీ బాధ్యత నా బాధ్యత అనుకుని ఇచ్చాను. నేనేదో నేరం చేసినట్టు మాట్లాడుతున్నారేంటి? నాకు ఇష్టం లేకపోయినా మీ అవసరం కోసం నా డబ్బు తీసుకున్నారు, నా నగలు తీసుకున్నారు. అప్పుడులేం తప్పు? ఇప్పుడు నేను మీ అవసరాన్ని అర్థం చేసుకుని డబ్బు ఇస్తే అది తప్పైపోయిందా? నా దగ్గర లక్షలు మూలుగుతున్నాయని ఇవ్వలేదండి. ఆత్మాభిమానాన్ని చంపుకుని నోట్ రాసి అప్పు చేసి మరీ ఇచ్చాను.
అంటే ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బుకి నేను నోటు రాయలేదని గుర్తు చేస్తున్నావా? అంత ఆత్మాభిమానం లేనివాడిని కాదు మేడం. చూపిస్తా, నా పౌరుషం ఏంటో చూపిస్తాను, చూపిస్తాను. కాదు, ఇదిగో నేను షేర్స్ కొన్న డబ్బుకి ప్రోనోటు. ఇది నీ దగ్గర తీసుకుని ఫైనాన్స్ కంపెనీలో పోగొట్టుకున్న డబ్బుకి ప్రోనోటు. ఇది నీ దగ్గర తీసుకున్న నగలకి ప్రోనోటు. ఇది నువ్వు మా వాళ్ళకి ఇచ్చిన డబ్బుకి ప్రోనోటు.
ఎవరండి మీరు?
నా పేరు రఘునాథ్ చౌదరి, మట్టపర్రు.
మీరేనా రఘునాథ్ చౌదరి? నోటీస్ ఇస్తే గానీ మీరు బ్యాంకుకి రారండి?
ఆ విషయం అడగటానికే వచ్చాను. ఈ నోటీస్ నాకెందుకు పంపారు?
మీకు కాకపోతే ఎవరికి పంపుతామండి? మీ అబ్బాయి తీసుకున్న లోన్కి మీరు హామీ సంతకం పెట్టారుగా, మర్చిపోయారా?
హామీ సంతకమా? ఆ రోజు
ఏమండి, చదివి మరీ పెట్టండి.
నాకు తెలీదే.
తెలుసుకోవాలండి మీరు. మీరు బాకీ వెంటనే కట్టకపోతే మీ ఇల్లు వేలం వేయాల్సి వస్తుంది.
సార్ సార్, వేలం వేస్తే మా ఊళ్ళో నా పరువు పోతుంది, మా కుటుంబం సర్వనాశనం అయిపోతుంది.
మీరు డబ్బు కట్టకపోతే నా ఉద్యోగం పోతుందండి, నా కుటుంబం నాశనం అవుతుంది. మీకు 24 గంటలు టైం ఇస్తున్నాను.
ఒక్కరోజా? కనీసం 2 నెలలైన టైమే ఉండి మా అబ్బాయితో చెప్పి డబ్బు కట్టించి ఏర్పాటు.
మీ అబ్బాయితో చెప్పంటారేటండి?
విజయ్ గారు వచ్చారు.
పంపించండి. రామారా.
హలో సార్, ఇదిగోండి అగ్రిమెంట్. మావయ్య.
ఏంటమ్మా, ఈయన మీ మామగారా? నువ్వు కోడలు వేయండి, ఈయన పరిస్థితి ఏంటి ఇలా అయింది?
ఏంటి మావయ్య, ఏమైంది?
అబ్బాయికి హామీ సంతకం పెట్టాను, ఇల్లు వేలం వేస్తామంటున్నారు. కొంచెం టైం అడిగితే ఒప్పుకోవటం లేదు.
సార్, ఆయన కొంచెం టైం ఇవ్వండి, కావాలంటే సంతకం నేను పెడతాను. Please sir.
నువ్వు సంతకం పెడితే సరేనమ్మా. నిన్ను చూసి ఊరువాడ బాగుపడింది, అందరూ చెప్పుకుంటున్నారు. కానీ మీ మామయ్య మీ ఆయన ఎందుకలా అయిపోయారు? నువ్వు మా బ్యాంక్ క్యాటరింగ్ తీసుకున్నాక మా స్టాఫ్ అంతా చాలా హ్యాపీగా ఉన్నారమ్మా. ఇదిగో నీ catering bill payment.
Thank you sir. రండి మావయ్య. ముందు ఇంటికి రాలేకపోయారా?
ఫోన్ చేస్తే అబ్బాయి ఇంట్లో లేడన్నారమ్మా.
ఉంటే ఏంటంట? మీ చింత చచ్చినా మీ పులుపు చావలేదు చౌదరి గారు. పరపతి పోయి పరువు పోయి అడిగే వాళ్ళకి సమాధానం చెప్పలేక అప్పులు తీర్చలేక రోడ్డమ్మట పరిగెడుతున్నాడు మీ అబ్బాయి. మీకు ఆ విషయం తెలియదు.
ఏ
రొయ్యల చెరువుకు వైరస్ రియాక్షన్ వచ్చిందండి, రియల్ ఎస్టేట్ బిజినెస్ కి యాంటీ రియాక్షన్ వచ్చిందండి, మొత్తం కొలాప్స్. ఆ రోజున మీకు ఇచ్చిన 2 లక్షల రూపాయలు మీ అబ్బాయి మీకు ఇవ్వలేదు. తన అభిమానాన్ని చంపుకుని అప్పు చేసి మీకు ఇచ్చింది మీ కోడలు. నిశ్చితార్థం నాడు మీకు నగలివ్వలేదని మీరందరూ చీకొట్టారు కదూ. కానీ అసలు నగలు మీ అబ్బాయి తాకట్టు పెట్టుకున్నాడని, వాటి స్థానంలో గిల్టు నగలు పెట్టాడని, ఆ గిల్టు నగలిస్తే మీ పరువు పోతుందని తన మీద నింద పడినా మీకు ఇవ్వలేదు. అది మీకు తెలియదు. ఈ రోజు ఒక్క సంతకం పెట్టి మీ కుటుంబం పరువు కాపాడింది. ఆ రోజు చిన్న హామీ సంతకం పెట్టమంటే తింటున్న తిండి దగ్గర నుంచి ఆమెను లేపేశాడు నీ కొడుకు. ఇవన్నీ తన మీద సానుభూతి చూపెట్టమని, కన్నీరు కార్చమని మీకు చెప్పట్లేదు. ఇంత ఉన్నతమైన వ్యక్తి మీ కుటుంబంలో ఒక కోడలుగా వచ్చిందని గర్వించమని కూడా మీకు చెప్పట్లేదు. కోడల్ని కూతురుగా కూడా అర్థం చేసుకోమని చెప్తున్నాను. మీ వాడు చేస్తున్న చిల్లు పడవ ప్రయాణాన్ని మునిగిపోకుండా ఆపమని చెప్తున్నాను. నేనెప్పుడు ఇలా చెప్తాను, అర్థం చేసుకునే టైం వచ్చింది కాబట్టి చెప్పాను, ఇంకా చెప్పలేను.
మీరు కాసేపు బయట ఉండండి అయ్యా. ఇదేనా ఇల్లు?
ఇదే సార్. విజయ్ గారు.
అలాగే.
ఏమండి?
ఎవరు?
నమస్తే సార్, వీరేనండి కృష్ణ గారు, విజయ్ గారు హస్బెండ్.
నమస్కారం కృష్ణ గారు.
నమస్కారం.
ఎమ్మెల్యే గారు సార్, మినిస్టర్ గారు పంపిస్తే వచ్చారు.
విజయ్ గారి కోసం వచ్చాం.
రండి మావయ్య.
బయటికి వెళ్ళింది.
అదిగో వచ్చారు.
నమస్కారం అమ్మా. అమ్మా, నువ్వు చేస్తున్న కార్యక్రమాల్ని ఎంతో మంది ఆడవాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇకపోతే మన రాష్ట్ర మహిళా సంఘ సభ్యులు మీకు ఎన్నిసార్లు సన్మానం చేస్తానన్నా మీరు ఒప్పుకోలేదట. అందువల్ల నేనే స్వయంగా రావాల్సి వచ్చింది. 15వ తేదీ సన్మానం, మీరు తప్పకుండా ఒప్పుకోవాలి.
ఈ సన్మానాలు అవి నాకు ఇష్టం లేదండి.
చూడమ్మా, ఈ సన్మానం కేవలం నిన్ను పొగట్టడానికే కాదు, నువ్వు చేసింది మన రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలియాలి, ఇంకా ఎంతో మంది ఇన్స్పైర్ కావాలి. నేను వచ్చినందుకైనా నువ్వు ఒప్పుకొని తీరాలి. కృష్ణ గారు, మీరైనా మీ మిస్సెస్ గారికి చెప్పి ఒప్పించండి.
వెళ్ళు. సన్మానం అంటున్నారుగా, వెళ్ళకపోతే బాగోదు.
ఎమ్మెల్యే గారు, నేను మాటిస్తున్నాను, మా కోడలు తప్పకుండా వస్తుంది.
మావయ్య,
నువ్వు కాదనకమ్మా, తప్పకుండా వస్తుందండి.
సంతోషం, వస్తానమ్మా.
రేయ్, కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు నోటీస్ పంపారా, పేమెంట్ కట్టలేదని చాలా హడావుడి చేశారు. అప్పుడు అమ్మాయి వచ్చి,
చూడండి, నేను అదే పనిలో ఉన్నాను, తొందరలో తీరుస్తాను.
అమ్మా, వాడు మొండాడు, ఓడినా తనదే పై చేయి అంటాడు. నిన్ను మీ అమ్మా నాన్న మా చేతుల్లో పెట్టారు. ఇప్పుడు నా కొడుకుని నీ చేతుల్లో పెడుతున్నాను, ఎలా కాపాడుకుంటావు?
నాకు ఎవరి సపోర్టు అక్కర్లేదు, ముఖ్యంగా నీ సపోర్ట్ అసలు అక్కర్లేదు. నేను కాళ్ళ మీద నిలబడగలను. వదిలేమ్మా నన్ను, వదిలేయమ్మా. నా కాళ్ళ మీద నేను నిలబడగలను, వదిలేసి నన్ను. వెళ్ళిపో, వెళ్ళిపో మా తల్లి, నువ్వు వెళ్ళిపో. నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలను, నాకు ఎవరు సపోర్టు అక్కర్లేదు అంతే. ముందే చేసుంటే ఇదంతా నాకు ఏంటో. వదిలే, వెళ్ళిపో, వెళ్ళిపో. చేశాను కదా.
ఏమండి, కొంచెం తినండి, రెండు ముద్దలు పెరగను తినండి. ఏమండి,
నువ్వు నన్ను ఎందుకు తినమంటున్నావో నాకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు ఆ రోజు నన్ను తినే అన్నం దగ్గర నుంచి లేపేశావు. ఇప్పుడు నేను పెట్టే తిండి నీకు దిక్కైందిరా అని గుచ్చి గుచ్చి చెప్పడానికి ఓపెన్ అర్థమైపోయింది. నీకు పౌరుషం లేదు, రోషం లేదు, సీవు నెత్తురు అంతకన్నా లేదని నన్ను ఎగతాళి.
ఏమండి, నా మాట వినండి. ఈ మధ్య మీరు చాలా ఎక్కువగా తాగుతున్నారు.
నువ్వు నాకు సలహాలు ఇవ్వక్కర్లేదు.
నేను చెప్పేది వినండి.
నో సలహాస్.
ఏమండి, మీ ఆరోగ్యం పాడైపోతుందండి.
Out, get out, get out, get out అని చెప్పు.
ఒక్క ముద్ద. ఏమండి?
నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలను అంతే. నేను ఓడిపోను. ఏం చేసినా సరే అంతే. మొగడు ఎప్పుడు ఓడిపోకూడదు అంతే, అంతే. నేను ఎప్పుడు గెలిచే తీరుతాను.
విజయమ్మా, నువ్వు నీళ్ళు వసుకున్నావని మీ అమ్మగారికి నాన్నగారికి ఫోన్ చేసి చెప్పమ్మా, సంతోషపడతారు.
కాదు, ముందు ఆయనకి చెప్పాలి.
అలాగే.